Hello friends, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, విద్యా హక్కు జీవించే హక్కులో అంతర్భాగమని, పద్నాలుగు ఏళ్ల పిల్లలు ఉచిత విద్య పొందడం వారి ప్రాథమిక హక్కు అని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పిచ్చింది? చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ మొదటి ప్రశ్న, విద్యా హక్కు జీవించే హక్కులో అంతర్భాగమని, పద్నాలుగు ఏళ్ల పిల్లలు ఉచిత విద్య పొందడం వారి ప్రాథమిక హక్కు అని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పిచ్చింది అన్నాడు. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఆన్సర్ చూస్తే Unni Krishnan versus state of Andhra Pradesh case. Unni Krishnan versus state of Andhra Pradesh కేసులో భాగంగా విద్యా హక్కు జీవించే హక్కులో అంతర్భాగమని, పద్నాలుగు ఏళ్ల పిల్లలు ఉచిత విద్య పొందడం వారి ప్రాథమిక హక్కు అని సుప్రీంకోర్టు తెలియజేసింది. మరొక ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న రెండవ ప్రశ్న ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. రెండవ ప్రశ్న, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కేంద్రం ఏ రాష్ట్రంలో పన్నెండు పాయింట్ ఏడు లక్షల మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో యూరియా ప్లాంట్ను చూడండి యూరియా ప్లాంట్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది? చూడండి, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కేంద్రం ఏ రాష్ట్రంలో పన్నెండు పాయింట్ ఏడు లక్షల మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో యూరియా ప్లాంట్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే అస్సాం రాష్ట్రంలో చూడండి అస్సాం రాష్ట్రంలో పన్నెండు పాయింట్ ఏడు లక్షల మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో యూరియా ప్లాంట్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. మరొక ప్రశ్న చూద్దాం. మూడవ ప్రశ్న మూడవ ప్రశ్న ఫ్రెండ్స్, ఇక్కడ చూద్దాం. మూడవ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూడండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్టోబర్ రెండున నిర్వహించనున్న స్వచ్ఛతాన్ స్వచ్ఛతాన్కు తెలంగాణలోని కామారెడ్డి జిల్లాలో రవాణా శాఖలో హోంగార్డ్గా పనిచేస్తున్న వ్యక్తిని బ్రాండ్ అంబాసిడర్గా ఎంపిక చేసింది. అతనెవరు? చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్టోబర్ రెండున నిర్వహించనున్న స్వచ్ఛతాన్కు తెలంగాణలోని కామారెడ్డి జిల్లా రవాణా శాఖలో హోంగార్డ్గా పనిచేస్తున్న వ్యక్తిని బ్రాండ్ అంబాసిడర్గా ఎంపిక చేసింది. అతనెవరు? అతని గురించి తెలియజేయండి అన్నాడు. అతని పేరు గుగ్గిళ్ళ అశోక్. గుగ్గిళ్ళ అశోక్ను ఎంపిక చేశారు బ్రాండ్ అంబాసిడర్గా. ఇతడు నిజామాబాద్ జిల్లా వేల్పూర్ గ్రామానికి చెందిన వ్యక్తి. పలు జాతీయ అంతర్జాతీయ మారథాన్లలో పాల్గొన్నారు. మారథాన్ మారథాన్ పోటీల్లో పాల్గొన్నారు. ఇలా ఇరవై ఎనిమిది సార్లు పాల్గొన్నారు.
ఇరవై ఎనిమిది సార్లు పాల్గొన్నాడు. ఇక అదన ప్రశ్న చూద్దాం ఫ్రెండ్స్. అదన ప్రశ్న మీ కొరకు ఇవ్వబడుతుంది. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. అదన ప్రశ్న చూద్దాం. అదనపు ప్రశ్న చూడండి ఫ్రెండ్స్. అదన ప్రశ్న ఇక్కడ చూస్తే యునెస్కో తాత్కాలిక జాబితాలో భారత్ నుంచి ఇటీవల ఎన్ని ప్రదేశాలకు చోటు దక్కింది? చూడండి, యునెస్కో తాత్కాలిక జాబితాలో భారత్ నుంచి ఇటీవల ఎన్ని ప్రదేశాలకు చోటు దక్కింది? ఇటీవల ఎన్ని ప్రదేశాలకు చోటు దక్కింది అని అడిగాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Thank you very much guys.